నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
చిత్తూరు పట్టణం సమీపంలోని అశోక్పురంలో భారీ స్థాయిలో కర్ణాటక మద్యం స్వాధీనం చేసుకున్నట్లు డీఎస్పీ శ్రీనివాసమూర్తి తెలియజేశారు. వాహనాల తనిఖీల్లో భాగంగా బెంగళూరు జాతీయ రహదారి అయిన అశోక్పురం వద్ద కర్ణాటక మద్యం తరలిస్తున్న వ్యక్తిని అరెస్టు చేసి రూపాయలు నాలుగు లక్షలు విలువైన కర్ణాటక మద్యం కారు స్వాధీనం చేసుకున్నట్లు డీఎస్పీ తెలియజేశారు. చిత్తూరు పట్టణంలో అక్రమ కర్ణాటక మద్యం అమ్మకాలను పూర్తిగా అరికట్టుటకు సదరు అక్రమాలకు పాల్పడుతున్న వ్యక్తులపై కఠిన చర్యల నిమిత్తం చిత్తూరు జిల్లా ఎస్పీ శ్రీ why Rishanth Reddy ఆదేశాల మేరకు కేసులు నమోదు చేస్తామని తెలిపారు. అనంతరం అదుపులోకి తీసుకున్న వ్యక్తిని రిమాండ్ పంపడం జరిగిందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో చిత్తూరు ఒకటవ పట్టణ police station C I Vishwanath Reddy, C I Mallikarjun, పలువురు పోలీస్ అధికారులు పాల్గొన్నారు.
ఈరోజు ప్రెస్ మీట్ యొక్క ప్రధాన ఉద్దేశం ఏమంటే, మన చిత్తూరు జిల్లా ఎస్పీ గారు శ్రీ రిషాంత్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఈ ఈ వస్తున్న రాబో రాబోతున్నటువంటి ఎలక్షన్స్ దృష్టిలో పెట్టుకొని మరియు ఈ పండగ సందర్భంగా ఉండేటువంటి దీన్ని గుర్తులో పెట్టు గుర్తు పెట్టుకొని ఈ ఎన్ఫోర్స్మెంట్ వర్క్ మీద మేము పూర్తి కాన్సన్ట్రేషన్ చేశాము. ఇందులో భాగంగా ఈ చిత్తూరు వన్ టౌన్ సిఐ గారు విశ్వ మన విశ్వనాథ్ రెడ్డి గారు, వాళ్ళ ఎస్ఐలు మల్లికార్జున, భారతి మరియు వారి సిబ్బంది అందరూ కూడా ఈ దీని మీద గత కొద్ది రోజులుగా పక్కా నిఘా పెట్టుకొని ఈ ఇల్లీగల్ గా ట్రాన్స్పోర్ట్ అవుతున్నటువంటి liquor ను పట్టుకోవాలనే ఉద్దేశంతో వాళ్ళు ఒక నిఘా పెట్టుకొని ఆ నిఘా ప్రకారము వెహికల్ చెక్ మన గోస్పెల్ చర్చ్ దగ్గర కొద్ది ఒక వ్యక్తి అనుమానాస్పదంగా ఉండి ఈ మారుతి వ్యాగనర్ కారును ముందు పెట్టుకొని కొద్ది అనుమానాస్పదంగా ఉంటే మా సిఐ గారు వారి సిబ్బంది అంతా కూడా వెరిఫై చేస్తే ఆ వెహికల్లో దగ్గర దగ్గర పదిహేడు వందల అమృత్ సిల్వర్ కప్స్, అంటే దగ్గర దగ్గర ఇవి నైంటీ ఎంఎల్ పాకెట్స్, పదిహేడు వందల పాకెట్స్ ఉన్నాయి. ఇవి నైన్టీ ఎంఎల్ ఇప్పుడు మీరు చూశారు కదా ఆ పాకెట్స్. ఇవి అక్కడ కర్ణాటకలో తక్కువ రేటు కొనుక్కొని వచ్చేసి ఇక్కడ ఎక్కువ రేటుకు అమ్మ అమ్మే ప్రయత్నం చేస్తున్నారు. ఇది ఈ వ్యక్తిని పట్టుకుని విచారిస్తే అతని పేరు లోకేష్, వయసు ఇరవై మూడు సంవత్సరాలు ఉంటాయి. వీళ్ళు వచ్చేసి గూగుల్ స్పేట్ గూగుల్ స్పేట్ చిత్తూరు పట్టణంలో ఉంటారు. ఇతనితో పాటు ఇంకా ఇతనికి ఈ కర్ణాటక నుంచి వచ్చేటప్పుడు ఇతను ఒక్కడే ఉన్నాడా, ఇతనికి సంబంధించి ఎవరైనా ఉన్నారా ఇంకా అనేది ఉద్దేశంతో ఇతని ఇంకా విచారణ చేయడం జరుగుతోంది. ఇతనితో పాటు ఎవరెవరు ఉన్నారో ఇంకా కొంతమంది ఉన్నారని చెప్పేసి తెలిసింది. వాళ్ళందరినీ కూడా తొందరలోనే పట్టుకుని ఈ ఇల్లీగల్ ట్రాన్స్పోర్టేషన్ తర్వాత ఇల్లీగల్ గా ఉండేదానికి అరికట్టడానికి అన్ని రకాల చర్యలు తీసుకుంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేయడం జరుగుతుంది. ఈ సందర్భంగా మన వన్ టౌన్ సిఐ గారికి అయితేనేమి, one one town S I Mallikarjuna భారతీయులకు కూడా నా యొక్క వాళ్ళ సిబ్బంది అందరికీ కూడా నా యొక్క ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేయమని చెప్పేసి జిల్లా ఎస్పీ గారు తెలియజేయడం జరిగింది. ఈ ప్రకారం వాళ్ళ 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 యొక్క పనితీరుకు తగ్గట్లుగా వాళ్ళని రివార్డ్ చేయడం జరుగుతుంది.